మాచర్ల రింగ్ రోడ్డు సెంటర్ నుండి కిడ్స్ పాఠశాల వరకు కేసీపీ సహకారంతో నూతన రోడ్డు ఏర్పాటు. రోడ్డు పనులను పర్యవేక్షిస్తున్న మాచర్ల పురపాలక సంఘం కమిషనర్ ఈవి రమణబాబు. మాచర్ల పట్టణ ప్రజలకు ముస్తఫా ఫ్యామిలీ రెస్టారెంట్ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. పట్టణ ప్రజలకు రుచికరమైన గుమగుమలాడే చికెన్, మటన్ దమ్ బిర్యానీ అందించే ఏకైక restaurant Mustafa family restaurant, Macherla R T C bus stand ఎదురు. ముస్తఫా ఫ్యామిలీ రెస్టారెంట్ స్థాపించి సంవత్సరం అయిన సందర్భంగా ప్రత్యేక ఆఫర్లతో చికెన్ కర్రీ, మటన్ కర్రీ, దమ్ బిర్యానీలు ప్రత్యేక ధరలకు అందించబడును. ప్రొపరేటర్ మస్తాన్ వలి. ఆర్డర్లపై సరఫరా చేయబడును.